See, ఇప్పుడు శంకరాభరణం, I I like that game. Shankarabharanam అనేది ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక classical music, Indian classical, Carnatic classical, whatever, అంటే నాకు I'm not an expert on that. కానీ ఆ టైంలో మేము వేటగాడు, అడవి రాముడు, డ్రైవర్ రాముడు సినిమాలు చూసే టైంలో శంకరాభరణం అని వచ్చి శంకరా అని అలాంటి పాటలు అండ్ టోటల్ అంత ట్రెడిషనల్గా శంకర శాస్త్రి గారి లుక్ కానీ, మంజు భార్గవి గారి లుక్ కానీ, ఇది అంటే it is that was like a stunner for everyone. నేను నేను ఒక్కనే కాదు, it is అంటే మే అంటే మేము స్టూడెంట్గా ఉన్నప్పుడు I can still understand. కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆడియన్స్ చూసారంటే స్టూడెంట్స్ మేము అందరం ఎగబడి చూసాం ఆ cinema. And that is a classic example of tradition. ఆచారానికి మరో పేరు అంటే శంకరాభరణం.
అవును.
Everything in that you know So దాంట్లో ఇప్పుడు ఏంటి, ఒకటి మేము నచ్చే మాకు నచ్చే వెస్టర్న్ మ్యూజిక్ని అగేన్స్ట్గా ఉన్న సినిమా అది. మనది ఏమాత్రం తక్కువ లేదు, మన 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 సంగీతం కూడా దానికన్నా ఎక్కువే కానీ తక్కువ కాదు అని చెప్పడానికి ఎవరికి చెప్తున్నారు? వెస్టర్న్ మ్యూజిక్ ఇష్టపడే వాళ్ళు చెప్తున్నారు.
మ్మ్.
అసలు మన మ్యూజిక్ మర్చిపోయి కంప్లీట్గా వెస్టర్న్కి షిఫ్ట్ అయిన వాళ్ళ ఆడియన్స్గా పెట్టుకుని వీళ్ళు రివర్స్ లాజిక్లో they manage to prove.
అది.
కానీ maybe it didn't sustain. Maybe Vishwanath గారు తీసినప్పుడు సప్తపది లాంటి ఒక ఐదారు సినిమాలు వచ్చి మళ్ళీ స్లోగా వెనక్కి వెళ్ళిపోయింది. ఆఫ్టర్ that recent టైమ్స్లో at least I don't remember hearing anything like that you know So దాంట్లో నాకు చాలా ఫేవరెట్ మూమెంట్ మొత్తం ఫిలింలో, ఇప్పుడు ఫిలిం కాంటెక్స్లో ఒక ఎంతో వెలుగులో ఉన్న ఒక వ్యక్తి ఏదో కారణాల వలన ఈ వెస్టర్న్ మ్యూజిక్ ఇన్ఫ్లుయెన్స్ కిందకు వచ్చి మళ్ళీ ఆ వెలుగులోకి తీసుకురావడానికి ఒక శిష్యురాలు దాన్ని ట్రై చేసినప్పుడు దానికి ఉన్న ఒక కృతజ్ఞత అది చేసినందుకు ఆ వ్యక్తికి, అది నాకు ఎంత నచ్చిందంటే, పాశ్చాత్య సంగీతపు పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సత్సాంప్రదాయ భారతీయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయటానికి తన చేతులు అడ్డుపెట్టిన మహామనిషికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
మ్మ్. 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 మ్మ్.
మనిషి నిలువెత్తున ధనం సంపాదించినప్పటికీ దొరకునా దొరకునా ఇటువంటి సేవ, అది that for me is is brilliance.
ఆహా.
నాకు ఇంకోటి ఫైనల్గా శంకరశాస్త్రి గారికి తెలుస్తుంది మంజు భార్గవి గారు చేశారు ఇదంతా ఎవరు చేశారని తెలిసినప్పుడు జస్ట్ ఒక అక్నాలెడ్జ్మెంట్, I అంటే అంతగానో సటిల్ రియాక్షన్ చూడలేదు నేను. You know.
I think that is the I mean విశ్వనాథ్ గారు ఎన్నో సినిమాలు తీశారు, but that is thing is one of the greatest influencers of my career as a film maker. Yeah, అప్పుడేంటి ట్రెడిషన్ నుంచి కూడా నేర్చుకున్నట్టే కదా. నేను ఆచారాలు నమ్ముతానా పాటిస్తానా పక్కన పెట్టి అంత ఖచ్చితంగా ఆ, పాటించిన విశ్వనాథ్ గారి శంకరాభరణం నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను. యా.
కానీ ఇట్స్ అంటే ఒక ఒక విజువల్ వస్తే మీరు విచారాలు, ఆయన ఆచారాలు, మీరు ఆలోచనలు, ఆయన ఆచారాలు, మీ ఇద్దరు కలిస్తే ఏం మాట్లాడుకుంటారా అని అనిపిస్తుంటుంది.
Yeah. Yeah. యా, అంటే సి- కానీ ఇంకోటి ఏంటంటే ఆలోచన కూడా ఆచారాల నుంచే కమ్యూనికేట్ అవుతుంది. సి క్యారింగ్ ఫార్వర్డ్ ఒక జనరేషన్ ఆలోచించిన ఆలోచనలు ఆ- ఆచారాలుగా మారి ఆచార నెక్స్ట్ జనరేషన్ వచ్చేప్పటికి డైరెక్ట్గా మీకు కాన్షియస్ కాకపోయినా కూడా ఎంతో కొంత కమ్యూనికేట్ చేస్తుంది ఎర్లీ జనరేషన్స్ థింకింగ్.
సో విజువల్గా ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఉంది, ఒక పద్ధతి, ఒక తీరు, ఒక యూటిలిటీ అన్నీ ఉన్నాయి ఆచారాలు.
Yeah. Yes yes.
So
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.